నీ ఒళ్ళులోకి వేసుకొని తిరిగేసుకో, సరే ఉంచుకో. మళ్ళా
అయిపోయిందా నీది? ఒకటి పని ఉంది.
రానిస్తా రెండు నిమిషాలు.
ఒక ఐదు నిమిషాలైనా అయిపోతాను.
అన్ని కలుపుకో,
ఏమది?
చెయ్యి పెట్టి తీసుకోవాలి, తీసి చూసి పెట్టేయాలన్నా ఎవరైనా ఒకటి.
రైట్. ఈవేళ నిర్వహిస్తున్నటువంటి దేశపెద్దల విభాగానికి కడప జిల్లా వేంపల్లి మండలం బక్కన్నగారిపల్లి గ్రామంలో శ్రీ మారెమ్మ తల్లి సేవాలాల్ మహారాజ్ శిఖర ప్రతిష్టా మహోత్సవాన్ని పురస్కరించుకొని బక్కన్నగారిపల్లి గ్రామంలో నిర్వహిస్తున్నటువంటి ఈ యొక్క దేశపెద్దల విభాగానికి మొత్తం
బయట బొమ్మను
పదకొండు జతలు పాల్గొన్నాయి. పదకొండు జతలు పాల్గొన్నటువంటి ఎర్ర జత యజమానులు మీరు అందుబాటులోకి రావాలని దయచేసి గమనించుకోవాలి. సమయం పదహైదు నిమిషాలు. సారథులు ఏడుగురు, చిన్నాకులు నాలుగు మాత్రమే వాడాలి. ప్రదర్శన జరిగేటప్పుడు కాడి విరిగినా, పట్టెడు తెగినా, గొలుసు తెగినా, రట్టు వంగిన అదనపు సమయం కేటాయించబడదు. దయచేసి గమనించుకోవాలి. ప్రదర్శన జరిగేటప్పుడు కర్ర తిప్పి కొట్టరాదు, తోక పట్టరాదయా. కమిటీ వాళ్ళ నియమ నిబంధనల ప్రకారం ఎటువంటి తప్పులు చేసినా దయచేసి ముందే తెలియజేస్తున్నాం. ఆ పనులు మాత్రం చేయొద్దు. మొదటి జత నుండి చివరి జత వరకు కూడా ఆ యొక్క నియమ నిబంధనలు పాటించవలసిందిగా ఆ యొక్క విజ్ఞప్తి చేస్తున్నాం. కోర్టు పొడవు రెండు వందల ముప్పై అడుగులు. ఇటు చివర అటు చివర బార్డర్ లైన్ ముందు మోటు బండ టచ్ అయిన తర్వాత మాత్రమే నాటు తీయాలని ముందు చెప్తున్నాం, గమనించుకోండి. రాధిస్తున్నాం.
నువ్వు పక్క పో.
రైట్. అన్నా, తమ్ముడు, మీరు సైడ్ ఉండి రాజేసినప్పుడు వాళ్ళు వస్తారు.
సరే.
రాధిస్తున్నాం. పదకొండు జతలు పాల్గొన్న వారు అందుబాటులోకి రావాలి. అన్నా, మొదటి జతకు మాత్రమే కాడి లోపలికి వచ్చి కాడి కట్టుకోవాలి, లేట్ అవుతుంది కాబట్టి. రెండవ జత నుండి ఐదు నిమిషాల సమయం ఉండగానే పిలుస్తుంటాం, కానీ బయట కట్టుకొని రెడీగా ఉండాలి. ముందు చెప్తున్నాం. మొదటి జత మాత్రమే పూజా కార్యక్రమం, లోపలికి వచ్చి కాడి కట్టుకునే దానికి అవకాశం. రెండవ జత నుండి కాడి బయట కట్టుకుని రెడీగా ఉండాలి, లేట్ చేయొద్దు, ముందు చెప్తున్నాం. రైట్, రాధిస్తున్నాం. మొదటి పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో కె రామకృష్ణారెడ్డి గారు, కృష్ణాపురం, లక్కిరెడ్డిపల్లి మండలం, అన్నమయ్య జిల్లా వారు డ్రాలో పాల్గొనాలి. ఎనిమిది.
అంతేరా స్వామి, నువ్వు పక్కకు రా.
అన్నా, మొదటి ఒక చిన్న విషయం, మొదటి చీటి ఎవరికి వచ్చినా సరే పదకొండు గంటల పదహైదు నిమిషాల కంటే ఇంకా దాదాపు అరగంట ఉంది, పది నిమిషాలు ఎక్కువ తక్కువ. మొదటి చీటి ఎవరికి వచ్చినా పదకొండు గంటల పదహైదు నిమిషాల కల్లా కోర్టులో ఉండాలి, ముందు చెప్తున్నా. కంటిన్యూ ఆపేది ఉండదు, ముందు చెప్తున్నాం. శ్రీ పాలేతమ్మ తల్లి ఆశీస్సులతో ముత్తుకూరు శ్రీరామరెడ్డి గారు, భూమయ్య గారిపల్లి, వేముల మండలం, కడప జిల్లా డ్రాలో పాల్గొనాలి.
పదకొండు చివరి జత. రామకృష్ణ గారు కొడవళ్ళపల్లి గ్రామం, ములుగుబొమ్మల, సత్యసాయి జిల్లా మూడో పేరు నమోదు చేసుకున్నారు. డ్రా తీసుకోండి వచ్చి. అలా ఆయన పేరు రాపించుకున్నాడు. సార్ తీయండి, మీరు కమిటీ వారు తీయచ్చు. పది రైట్. ఆ పదో జత కల్లా రమ్మని చెప్పండి.
మంచి పనులే.
నిదానంగా రమ్మని
అవి వచ్చినాయి అడుగులు.
వచ్చినాయంటలే.
లే తీయండి.
ఎల్లాల సంజీవరాయ స్వామి ఆశీస్సులతో దుర్గం సంజీవ్ గారు, వడ్లవారపల్లి, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా డ్రాలో పాల్గొనాలి. నాలుగు. శ్రీ అచ్చవల్లి గంగమ్మ తల్లి ఆశీస్సులతో డిఎస్కే బుల్స్ దేవగారి రామాంజనేయులు గారు, భువనేశ్వర్ గారు, పెర్రపాడు, వేమన మండలం, కడప జిల్లా. తొమ్మిది.
మంచి సంఖ్య వచ్చింది పో.
శ్రీ సుంకరమ్మ తల్లి ఆశీస్సులతో చట్ట మహేష్ గారు, శ్రీరాంపురం, గుత్తి మండలం, అనంతపురం జిల్లా. శ్రీరాంపురం చట్ట మహేష్ గారు. ఒకటి. రైట్. రాబోయే
పదకొండు పదహైదు ఇక్కడ ఎద్దులు ఉండాలి.
శ్రీ సుంకరమ్మ తల్లి ఆశీస్సులతో మోహన్ బాబు గారు, శ్రీరాంపురం, శ్రీపురం, గుత్తి మండలం, అనంతపురం జిల్లా, శ్రీపురం. ఐదు. శ్రీ ఎన్ఏ రంగనాథ స్వామి ఆశీస్సులతో ఎర్రిస్వామి గారు, గోవిందవాడ, బొమ్మనాల మండలం, అనంతపురం జిల్లా.
మూడు.
మూడు. మూడండి గోవిందవాడ ఎర్రిస్వామి గారు. శ్రీ శ్రీ నెల్లూరమ్మ తల్లి అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో అద్దంకి బోల్స్ అద్దంకి మస్తాన్ యాదవ్ గారు, జొన్నగిరి, తుగ్గలి మండలం, కర్నూలు జిల్లా. రెండు.
నువ్వు రెడీగా ఉండు పన్నెండు కల్లాక.
గంజల బైసప్ప ఆశీస్సులతో హుస్సేన్ గారు, గుమ్మిరాల పాలకుర్తి గ్రామం, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా. ముందుకు రండి.
తీసుకో తీసుకో.
ఏడు.
ఆరు.
ఆరు.
లాస్ట్ జత ఎర్రిస్వామి కంబైన్డ్. చెప్తా చెప్తా.
శ్రీ లింగనేశ్వర్ ఆశీస్సులతో ఎర్రిస్వామి గారు, లింగదాల గ్రామం, బొమ్మనాల మండలం, అనంతపురం జిల్లా కంబైన్. బ్రహ్మయ్య గారు, బసన్న గ్రామం, ఉద్యాల మండలం, బొమ్మనాల మండలం, అనంతపురం జిల్లా వారు ఆరవ జతనండి. ఉన్నారా అన్న?
ఆరు ఆడు ఎన్నికలు ఉండాలి.
చివరి మీరే చీటి కాబట్టి ఆరో జత వచ్చేసింది. చివరి చీటి, చివరి చీటి మీకే మిగిలింది. రైట్.
చెప్పాలి కదా అది కూడా.
తీసేసాను లాస్ట్ ఎవరు తీసినా ఆ రోజే వచ్చేది, ఏది కాదు. ఓకేనా?
రైట్, ఆరవ జత అన్న మీది.
సీటీ ఇచ్చే, సీటీ ఇచ్చే.
రైట్.
సీట్ ఉండాలి.